సంగారెడ్డి పట్టణ శివార్లోని శ్రీ వైకుంఠపురంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం సందర్భంగా వారోత్సవ పూజల్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజల్ని నిర్వహించి తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. వారోత్సవ పూజల్ని అనుసరించి ఆలయ ప్రాంగణంలో హోమగుండాన్ని ఏర్పాటు చేసిన వేదమూర్తులు యజ్ఞ హోమాది వైదిక క్రతువుల్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యుల వైదిక పర్యవేక్షణలో శ్రీ వాసుదేవ, సుదర్శన, నారసింహ, మహాలక్ష్మి సహిత హనుమత్, గరుడ హోమాల్ని నిర్వహించారు. వందలాదిగా పాల్గొన్న భక్తుల గోవింద నామస్మరణల మధ్య యజ్ఞ భగవానుడికి ఆవిస్సుల్ని సమర్పించి పూర్ణాహుతి గావించారు. తదనంతరం వందలాదిగా పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములు చేసిన వేద పండితులు తీర్థ ప్రసాదాల్ని పంచారు. అదేవిధంగా మార్గళి ముగింపు ఉత్సవాల్ని పురస్కరించుకొని ఈ నెల 11వ తేదీన కూడారై మరియు పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుంచి వైకుంఠపురం వరకు రథోత్సవ కార్యక్రమం ఉంటుందని, 13వ తేదీన వైకుంఠపురం శ్రీనివాసుని సన్నిధిలో శ్రీ గోదా రంగనాథ స్వామి వార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఇట్టి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని దేవదేవుడైన శ్రీమన్నారాయణుని ఆశీస్సులు పొందాలని ఆలయ ప్రధాన అర్చకులు వరదాచార్యులు భక్తులకు సూచించారు.
వెంకటేశం.
శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో ధనుర్మాస వైభవంలో భాగంగా ఈ రోజున అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసుకున్నాం. శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి దివ్య మంగళాశాసనాలతో నమ్మాళ్వార్ల పరంపర ఉత్సవానికి పూర్వంగా 5 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవంలో తిరుపతి నుంచి వేంచేసినటువంటి దివ్య ప్రబంధ సేవా పారాయణ వారులందరూ కూడా చక్కగా ఈ వైభవంలో పాల్గొన్నారు. చక్కగా ఈ కార్యక్రమాన్ని నమ్మాళ్వారులు అనుసంధానం చేసినటువంటి 4000 పాశురాలు పాటలను వారు రోజుకు 1000 పాశురాలు చొప్పున 4 రోజుల పాటు ప్రవచించి ఆ తర్వాత నమ్మాళ్వార్ల పరంపరోత్సవాన్ని మన సన్నిధిలో వైభవంగా జరుపుకుంటాం. భక్తులందరికీ కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయ పరంపరలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా పరమపదం సిద్ధించాలి అని నమ్మాళ్వారు చేసినటువంటి ఓ అనుగ్రహ వైభవమే ఈ నాలాయిర దివ్య ప్రబంధ సేవాకాలం. ఈ సేవాకాలాన్ని విని శ్రవణం చేసి తరించినటువంటి వారందరికీ కూడా మోక్షం సిద్ధిస్తుంది అని నమ్మాళ్వార్ల అనుగ్రహం, ఆచార్య పురుషులు అనుగ్రహించిన వైభవంగా మనం ఈ విశేషమైన అధ్యయనోత్సవాలను మన సన్నిధిలో వైకుంఠపురంలో జరుపుకుంటున్నాం. అలాగే ఈ రోజున 21వ పాశురానికి తిరుప్పావైలో 21వ పాశురానికి మనం వెళ్ళాము. అద్భుతమైనటువంటి ఈ తిరుప్పావై 30 పాటల వైభవంలో ప్రధానమైనటువంటి సన్నిధికి 16వ పాశురం నుంచి ఇక నందగోపుర సన్నిధికి వెళ్ళి కృష్ణ పరమాత్మని నిద్ర మేలుకొలిపేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టానికి చేరుకున్నాం. ఇక 11వ తారీఖున ఈ వైభవ ఉత్సవంలో ప్రధానమైన సేవగా జరిపేటువంటి రథయాత్ర, శోభాయాత్ర వైభవం మనందరికీ తెలిసిందే. 11వ తారీఖు మనం సంగారెడ్డిలో చౌరస్తాలో ఉన్నటువంటి పిఎస్ఆర్ గార్డెన్స్ నుంచి మొదలుకొని అంగరంగ వైభవంగా భజనలతో, కోలాటాలతో కేరళ నుంచి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి నృత్య బృందాలు చేసేటువంటి అద్భుతమైనటువంటి నృత్యాలను సేవిస్తూ వేదికగా వైభవంగా మనం ఈ రథయాత్రను జరుపుకుంటూ ఉన్నాం. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీరందరూ కూడా తప్పక పాల్గొనండి. అట్లాగే 13వ తారీఖున జరిపేటువంటి ఈ వ్రత సంపూర్ణతగా చేసేటువంటి గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవానికి వేలాది మంది భక్తులు ఏం చేస్తున్నారు. సుమారు 1000కి పైచిలుకు దంపతులు ఈ కార్యక్రమంలో అన్వయిస్తున్నారు. మీరందరూ కూడా పాల్గొని భగవంతుడి అనుగ్రహాన్ని, ఆచార్య పురుషులు చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాన్ని పొంది తరించండి. జై శ్రీమన్నారాయణ.